నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు ఈరోజు నంద్యాల జిల్లా డోన్ మండలం వెంకటాపురం గ్రామంలో గాలి టీకాలను వేయడానికి వస్తున్న వెటనరీ డాక్టర్ హుస్సేన్ బాషా గారు, గోపాల్ మిత్ర ఒలి గారు, వెటనరీ అసిస్టెంట్ చాణక్య రామాంజనేయులు వీధి వీధి గడప గడపకు తిరిగి, అలాగే వామి దొడ్లుల్లో ఎద్దులు ఉంటే కూడా దానిలోకి టీకాలు వేసి వాళ్ళ ఉద్యోగం సక్రమంగా నిర్వహిస్తున్నారు. వీళ్ళకి ధన్యవాదములు. ఈ వీడియోని చివరిదాకా చూసి మన వెటనరీ భాష గారు వాళ్ళ విలువైన సమాచారం మనకి ఇచ్చినాడు.
సార్, వెటనరీ సార్ మీరు?
అందుకు.
అవును, వెటనరీ డాక్టర్
ఏది మీ పేరేం పేరు?
Hussain Basha, Kothapalli veterinary doctor నేను.
Hussain. కొత్తపల్లి.
అవును,
మా డివిజన్ కొత్తపల్లినా?
అయ్యు కొత్తపల్లి వెంకటాపురం వచ్చేసి కొత్తపల్లి హాస్పిటల్ కిందికి వస్తుంది.
ఏమొచ్చారు
గాలికుంటు టీకాలు వేపిస్తున్నాం ఈ ఊర్లో అన్ని పశువులకి.
ఈరోజా?
అవును, ఉచితంగా.
దీని లాభదాయకం ఏమి?
గాలికుంటు అనే రోగం నుంచి మనకు నివారించడం జరుగుతుంది. ఈ టీకాలు వేయించుకోవడం వల్ల గాలికుంటు రోగం అనేది ఈ పశువులకి రాదు. ఏవైతే మనం వేయించుకుంటామో ఇప్పుడు దానివల్ల పాల ఉత్పత్తి అనేది తగ్గకుండా పాలు అనేది ఖచ్చితంగా మంచిగా రావడం జరుగుతుంది.
అంటే పాలు ఇచ్చే దాంట్లో కూడా వేయచ్చా?
పాలిచ్చే దానిలోకి వేసుకోవచ్చు, ప్రతి పశువుకి వేసుకోవచ్చు. మనం ఏ ఏ పశువు అయితే మనం పెంచుకుంటున్నామో ఎద్దులు కానీ గేదెలు కానీ అన్ని దానిలోకి వేయించుకోవచ్చు.
మంచిది అంటావు.
అవును,
ఈ టీకాలు వేయడం వలన చాలా మంచిది.
చాలా మంచిది. టీకాలు వేయించుకోవడం వల్ల రోగాలు అనేవి రాకుండా ఉంటాయి,
రోగ నిరోధక శక్తికి తగ్గిస్తుంది.
పెంచుతుంది,
నిరోధక శక్తి తగ్గించి ఎక్కువ శాతం రోగాన్ని లేకుండా చేస్తుంది.
చేస్తుంది.
ఓకే సార్, మీ పేరు అంటే సార్?
హుస్సేన్ బాషా.
హుస్సేన్ బాషా. మీ పేరు?
నా పేరు వలి
వలి. మీరు వెటనరీ?
గోపాలమిత్ర.
గోపాల్ మిత్ర. ఇట్లా ఈరోజు ఎన్ని దాంట్లోకి వేసినారు మరి?
ప్రజెంట్ ఇప్పుడు ఒక 50 అయిపోయింది.
50 అయిపోయినాయా?
అంటే యూట్యూబ్లో
ఏమది బరగొడ్డు నాకు నచ్చదు.
బండ బండ ఆ బండల మీద ఆడ ఇంటికాడ.
బరగొడ్డు అయితే నాకు నచ్చదు. నాకు ఆవులే.
ఆవులు బాగా వచ్చినాయి మీకు. అట్లాగే పెరుగు అంటున్నాయి.
ఇంటి పేరు పెరుగబ్బమ్మ. నాకు ఆడ పెద్ద అయినా వాళ్ళ నాయన పెట్టినాడు, ఆడ పండుకున్న ఆయన పెద్ద అయినా వాళ్ళ నాయన పెట్టినాడు.
పో పో పో. ఏమో పాలు ఎక్కువ వచ్చి పెరుగుని పెట్టారేమో కూడా.
అదే కదా.
అదే
వీడియోనా?
ఇది ఆవుగానే సరిపోతుంది, ఇది ఎద్దులకి తగులుతుందేమో.
ఆవు 2 నెలలైంది స్టార్ట్ చేసుకోండి. ఆవు 2 నెలలైంది. అని పాలు ఏమన్నా తగ్గుతాయా?
పాలు ఏం లైట్గా వస్తే కొంచెం ఫీవర్ వస్తుంది, దానివల్ల లైట్ కొంచెం
ఏం తగ్గవు,
ఈ
తగ్గుతుంది.
గట్టి మాట్లాడు.
రోజు అంతనా
1-2 రోజులు అంతే, తర్వాత మామూలు నార్మల్.
స్టార్ట్ అయింది అది?
స్టార్ట్ అయింది.
నువ్వు మేత అంతా బాగా పెట్టుకుంటే నార్మల్ అవుతుంది.
మేము బాగానే తింటుంది, కొంచెం కన్నెకి కావాలా దీనికి. అదే ఎంకలు కూడా ఇంటి దాని కొరకే.
ఎముకల పొడి ఆయన టీవీకి ఉన్నాడు, ఆయన తెచ్చిస్తాను. నేను ఫోన్ చేస్తాను.
సార్తో మాట్లాడి.
మినరల్ మిక్చర్ ఎట్లా వస్తుంది?
మినరల్ మిక్చర్ మనకి ఇప్పుడు అవైలబుల్ లేదు.
ఏయ్
ఆ,
స్టాక్ వస్తేనే దాంట్లో నువ్వు
అదే
ఏయ్
చేయగలవు.
ఇంతకుముందు అంటే అది మీ జగన్ గవర్నమెంట్లో అది అగ్రికల్చర్ దాంట్లో పెట్టుకోవచ్చు సార్, ఫార్మర్స్ని అడిగే ఆప్షన్. ఇప్పుడు అది లేదు సార్, ఈ గవర్నమెంట్లో తీసేసాడు చంద్రబాబు.
ఏమైంది?
అవును.
ఇది అది మొన్న తెచ్చినా నేను దీన్ని 65,000,
ఆ గవర్నమెంట్ కూడా రాలేదు రాలేదు.
అదే లివర్ టానిక్స్ అన్నీ పెట్టుకోవచ్చు.
65,000 పేలకుర్తిలా.
అప్పుడు ఉన్నాయి, కొన్ని రోజులు
ఇది
నేను చాలా కుది బలమైన ఆడ బంధువులు అంటే కదా.
ఇచ్చినాడు ఆప్షన్.
సబ్సిడీ మీద.
ఎప్పుడు లివర్ టానిక్ కానీ ఏం రాలేదు.
కొంచెం కోడడానికి రావడానికి ఏమన్నా ఎంకలు ఒత్తుకు రావడానికి
కానీ
నట్ల మంది ఫస్ట్.
ఉందా?
నువ్వు ఎప్పుడు తాపినావు?
ఎప్పుడు దాపలే, మొన్ననే వచ్చింది మన కాడికి.
మళ్ళీ మళ్ళీ తాపు ఒకసారి. నట్ల మంది తాపితే కొంచెం మేలు.
నేను కొత్త పల్లకి రావాలన్నట్లు అందుకే
నట్ల మందు ఎందుకు?
నేను పోసిస్తానన్న, మీరు డబ్బా తెచ్చుకుంటే.
చేస్తావా? ఆవుకు కూడా తాపొచ్చా?
ఆవుకు ట్యాబ్లెట్ ఇస్తాడు.
ట్యాబ్లెట్ వేసుకో అన్న, ట్యాబ్లెట్ వేసుకో.
ట్యాబ్లెట్ వేసుకోండి, ట్యాబ్లెట్లు ఉన్నాయి ఆవులకి, దీనికి నట్టు.
దీనికి వేరు ఉంటుంది, దానికి వేరు ఉంటుంది.
కదా. ఇది కొంచెం ఎంకలు ఒత్తుగా రావడానికి, బాగా కొంచెం పెరగడానికి అనమాట.
కట్ చేయాలా?
దూడ బాగుంది.
మనకు నట్టలు లేకపోతే బరువు పెరుగుతుంది, ఎముకలు మనకు లావు కూడా పెరుగుతుంది. అట్ the same time ఏంటంటే ఈ బొచ్చు రాలిపోతుంటుంది కొన్ని దానిలకి, అది కూడా పోతుంది అనమాట.
ఇప్పుడే వస్తుంది సార్ అది.
సార్ కొంచెం పిడుదలు అట్లాంటివి అవి ఏం కావాలి కదా, మామూలు సహజంగా కదా.
మీరు 2019 రిక్రూట్మెంట్ కదా ఈజీగా.
పిడుదలకు కూడా మనం చేసుకోవచ్చు.
అప్పుడు అదే మామూలుగా అగ్రికల్చర్కి ఒక మిషన్ ఉంటుంది కదా సార్, వాళ్ళు విసిల్స్ పెట్టుకుని ఇలా తీస్తారు చూడు రైతు భరోసాలో, దాంట్లోనే ఆప్షన్ ఉండేదంట కదా టానిక్స్ది అదే అప్పుడు.
పిడుదలకు కూడా నట్టలు ఒక మందు ఉంటుంది, అది మనం చర్మం కింద వేసుకుంటే మనము ఆటోమేటిక్గా పిడుదలన్నీ పడిపోతాయి. ఏమంటే చనిపోవు. మనం మందు కొట్టాల, పాకలో ఖచ్చితంగా మందు కొడతా ఉండాలి. అప్పుడప్పుడు
అంటే
కదా.
కొడతామంటే అప్పుడు ఆ పిడుదలు చనిపోతే మనకి
ఎప్పుడు పోయింది సార్ అది?
ఎప్పుడు పోయినా
ఎక్కువ అనమాట.
ఆ,
నీకు గవర్నమెంట్ పోయినా పోయినది.
మనం మందు ఏంటంటే ఆ మందు వేసుకుంటే, ఇంజక్షన్ వేసుకుంటే ఏం చేస్తారంటే ఒక
గవర్నమెంట్ అప్పుడు ఉన్నా కూడా వాళ్ళు
ఆ.
వారం వరకు కింద పడిపోతాయి, వారం తర్వాత మళ్ళీ ఎక్కేస్తాయి.
స్టాక్ తెప్పిస్తేనే మనం బుక్ చేసుకోవాలి.
గవర్నమెంట్ ఇస్తేనే.
ఎక్కితే మళ్ళీ సిమిలర్గా ఉంటుంది, ఏం మార్పులు ఉండవు.
స్టాక్ తెప్పకుండా లేదు. అట్లా ఎప్పుడు పడితే అప్పుడు బుక్ చేయడానికి లేదు, ఎప్పుడు పడితే అప్పుడు దానికి లేదు.
అందుకని ఏం చేయాలంటే అప్పుడప్పుడు పాకలో మందు కొడతామంటే ఈ సందుల్లో ఈ
ఈ గవర్నమెంట్తో కష్టం ఇంక
మందు
రంధ్రాలలో కొడితే మనకి
దీంట్లో సరే.
గవర్నమెంట్లో రావాల్సిందే.
అన్ని చనిపోతాయి. ఒక పిడుదల మందు వేరు, సైపర్మెత్రిన్ మనకు మామూలుగా అమిట్రాజ్ కానీ,
ఆ మందు వేరేనా? పిడుదల మందు ఏ మందు ఏ మందు అనమాట. సైబర్ మెత్తినా.
నోట్లో పోసుకోమని చెప్పినప్పుడు రైతు
సైపర్మెత్రిన్ కానీ అమిట్రాజ్ కానీ తీసుకొచ్చి ఇలా పాకల్లో కొట్టేస్తే అయిపోతుంది, మొత్తం పిడుదలన్నీ చనిపోతాయి.
సార్ ఉన్నాడు ఆ రోజు హాస్పిటల్లోనే.
అయితే ఈరోజు కొద్దిగా తగ్గుతుంది కదా, ఈరోజు సాయంత్రం, రేపు సాయంత్రం తగ్గొచ్చు, రేపు ఈ టైం వరకు.
అది పైకి అడగాలని తెలియక నోట్లో పోసుకోమని చెప్పిన కొత్త పళ్ళు.
అంతే అంతే, తర్వాత నార్మల్ అయిపోతుంది.
తర్వాత మళ్ళీ కవర్ అవుతుంది.
దానికి ఇమ్యూనిటీ బాగుంటే ఏం కాదు, ఇమ్యూనిటీ తక్కువ ఉంటే లేదు.
ఇమ్యూనిటీ లేదు ఆల్రెడీ, ఎంకలు మీద వేసుకుంది అది. దూడ మంచి దూడ పుట్టింది అనమాట.
ఇమ్యూనిటీ బాగుంటే నీకు జ్వరం రాదు, ఏం రాదు.
తీర తీరా పోలికే ఉంది ఇది మొత్తం. నిజం.
బాగుంది, ఇది కూడా బాగుంది.
మరి తీరే పోలిక ఉంది సేమ్.
దానేస్తుంటావా? ఓకే.
దానా మేపు చాలా,
చాలా.
చాలే.
దానా మేపు అన్నీ ఉండాల్సిందే. మీ నంబర్లు ఏంటి? మీ నంబర్లు లేవు ఒక్కటి కూడా. ప్రతి ఇంటింటికి ప్రతి దొడ్డికి వచ్చి వ్యాక్సిన్ వేసిపోతున్నారు సార్. ఇలా
స్కూటర్లో వినా ఉంటే నీకు అత ఉంటుంది.
అన్నా నీడిల్స్ ఏనా?
ప్రతి ఇంటికి ప్రతి దొడ్డికి వచ్చి వ్యాక్సిన్ వేస్తున్నారు.
Needles needle.
అవతల కంటారండి అట్లే.
లాడు పోయినాయి.
1,30,000 80,000
ఇప్పుడు బాగున్నాయంటే పాయాలు
పందేసి 1,00,000
దానికి పోయినాయి.
ఇది ఎక్కడ ఎట్టుటాయి?
ఏమో చేస్తున్నారని భయం అది.
ఏంటికి వచ్చినావురా? సూదులు ఇస్తున్నావా? ఇంకా అయిపోలే కదా, 5 ఏళ్ళు అయిపోయిన తర్వాత అది.
నాగరాజేనా సర్పంచ్?
నాగరాజు సర్పంచ్ పా.
మీరే కదా?
ఏ నేను కదా బో.
నారాయణ పాపాయ నాయన పేరు వెంకటేశ్వర్ల తమ్ముడా అన్న వాళ్ళకి ఏ చెప్పమన్నా పొరుగు చర్మం కింద
వెంకటేశ్వర్లు. ఎవరికి? అట్లా లేవు మళ్ళా, అంత నాయన లేదు.
ఆల్రెడీ ఉంటుంది లోపల.
ఒక్క నిమిషం. ఓకే.
అసలు ఒక్కసారి కూడా ఫస్ట్ నుంచి
వాడి మొన్న తెచ్చినాడు దాన్ని.
అది లేదంటారు ఒకసారి కూడా.
రైట్ సైడ్
అవి తీస్తే కష్టం.
ఏమున్నది ఇది? ఏమున్నది ఇది? ఓకే. బాబా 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 ఒప్పుకొచ్చి అవని అవు.
నేను ఒకడైనా మీ ఊళ్ళో పెట్టండి.
ఇంత అసలు కాయ వచ్చుకుంటాయి అవి.
అవి మేలన్నా అందులో
సమానంగా ఉంటారు
యాదవులు బోయర్ల
బోయలు. ఎన్ని దాంట్లోకి వేయించిన శ్రేణా?
మొత్తం 10 దానిలో వేయించాడు.
పదే?
10 కాలేదు.
8 దానిలో ఈడ ఇంకా 2 ఉన్నాయన్న కదా ఆడ.
ఆహా.
ఆడ 2 కాదు, ఆడ 8 ఉన్నాయి.
8 ఉన్నాయా నీవి?
అవి వేరే చిన్న కొడుకువి,
ఓకే ఓకే. ఇప్పుడు ఇవి 8
ఇవి 8 పెద్ద కొడుకువి.
వేయించేసాను.
Okay sir, okay okay. మీరు చేసే హెల్ప్ మా మాటలు వచ్చే వాళ్ళకి లేకుండా మూగ జీవాలకి వేస్తున్నారంటే మీరు ఒక దేవుడిగా భావించవచ్చు మిమ్మల్ని.
Thank you. అలా ఏం లేదు, మనం మా పని మేము చేస్తాము.
లేదు సార్, వచ్చి వేయడానికి కూడా కొంతమంది చాలా బరువు కదా, సచివాలయంలో ఉంటాము ఇటుకే పట్టుకురండి అంటారు కదా ప్రతి ఒక్కరు.
లేదు లేదు, ఈ ఊర్లో మాత్రం మొత్తం అంత తిరిగి వేసేస్తాము.
Okay okay, thank you sir, thank you sir.
ఇప్పుడు పశు గణన కూడా జరుగుతుంది దేశవ్యాప్తంగా మనకి. ఆ పశు గణన కూడా తీసుకుంటున్నాం మేము.
సార్ ఇంకోటి పశువులకి ఇన్సూరెన్స్ అని చెప్పినారు కదా, అది వచ్చిందే?
వచ్చింది
ఏ దానిలోకి, ఎద్దులకే ఆవులకే?
అన్ని దానికి, ఎద్దులకు, ఆవులకు, గేదెలకు కూడా, దున్నపోతులు కూడా.
ఎంత కడితే ఇన్సూరెన్స్ అవుతుంది? దాని డెట్ ప్రాపస్ ఏది?
మనకేం లేదు, 15,000కి 200 రూపాయలు, 30,000కి 400 రూపాయలు మనకు కడితే మన ఇన్సూరెన్స్ చేయించడం జరుగుతుంది.
50,000కి
50,000కి మనకి సబ్సిడీ, ప్రభుత్వ సబ్సిడీ వచ్చేది 30,000 వరకైనా. దాన్ని మించి మనం కట్టించుకోవాలనుకుంటే ఒకేసారి రేట్ పెరిగిపోతుంది, ఆ నుంచి సబ్సిడీ ఉండదు.
అంతేనా? అవునులే.
దీనికైతే మనకు ప్రభుత్వం చాలా వరకు సబ్సిడీ ఇస్తుంది కాబట్టి మీకు చాలా తక్కువ రేట్కి వస్తుంది. అది 3 సంవత్సరాలు వర్తిస్తుంది. ఒక్క బరగొడ్డుకు కానీ, ఎద్దుకు కానీ, ఆవుకు కానీ మనం ఇన్సూరెన్స్ చేయించుకుంటే అది 3 సంవత్సరాల వరకు దానికి ఏం జరిగినా కూడా మనకు అమౌంట్ అనేది పడిపోతుంది వాళ్ళ అకౌంట్.
దాని డెత్కి ఎట్లా సంబంధం? డెత్తుకే లేకుంటే ఏదైనా కాల్ డెత్కేనా?
డెత్కి డెత్కే ఇన్సూరెన్స్ అనేది మనకి డెత్కి వస్తుంది.
డెత్కే.
ఏదైనా ప్రమాదవశాత్తు చనిపోతే, పశువు చనిపోతే దానికి మనకి ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది. డాక్టర్ వచ్చి పోస్ట్ మార్టం చేస్తాము. చేసిన తర్వాత ఆ పోస్ట్ మార్టం క్లెయిమ్ అనేది ఇన్సూరెన్స్ కంపెనీకి పంపిస్తాం. ఇప్పుడు మీకు ఇంతకుముందు అంటే LLCS అని చెప్పి లైఫ్ స్టాక్ కాంపన్సేషన్ స్కీమ్ అని చెప్ప అనమాట.
అవును అవునవును.
అది దానికి ఏంటంటే గవర్నమెంట్ ఫ్రీగా చేసింది.
అవు.
ఇప్పుడు ఇదేంటంటే ఒక ఇన్సూరెన్స్ కంపెనీతో గవర్నమెంట్ టైఅప్ అయ్యి ఆ టైఅప్తో పాటు మీకు ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తుంది.
ఉమ్, ఉమ్,
సో కాబట్టి ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వేస్తుంది మీకు అమౌంట్. ఇప్పుడు గవర్నమెంట్ కాదు, ఇన్సూరెన్స్ కంపెనీకి మీరు కడుతున్నారు.
ఉమ్, ఉమ్,
ఏమంటే ప్రభుత్వం తన వాటాలాగా పెట్టి మీ రైతుతో చాలా తక్కువ వాటా కట్టించి మీకు ప్రభుత్వం సేవ చేస్తుంది అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు దీన్ని ఉపయోగించుకుంటే బాగుంటుంది. అంటే చాలామంది ఇన్సూరెన్స్ చేయించుకుంటే బాగుంటుంది.
ఉమ్.
మనకి చాలా తక్కువ వస్తాయి ఇవి ఇన్సూరెన్స్లు కూడా, మనకు చాలా తక్కువ వస్తాయి. మీరు వచ్చినప్పుడు వెంటనే మేము చెప్తాము.
సార్ ఇప్పుడు ఉందా సార్ అది?
మీరు ప్రజెంట్ ఉంది, ఆల్మోస్ట్ అయిపోయినాయి, ఇప్పుడైతే అయిపోయినాయి. మళ్ళీ రిలీజ్ అయితే మళ్ళీ చెప్తాం.
ఎప్పుడు వస్తాయి సార్ మళ్ళీ అవి?
మళ్ళీ గవర్నమెంట్ వాళ్ళు మనకు ఫండ్ లాగా కొంచెం కొంచెంగా రిలీజ్ చేస్తుంటారు.
ఉమ్,
ఆ సబ్సిడీ అమౌంట్ రావాలి కాబట్టి అది వచ్చినప్పుడు మళ్ళీ గవర్నమెంట్ రిలీజ్ చేస్తుంది.
ఉమ్,
మొన్నటి దాకా చాలా వరకు చెప్పాం చేయించుకోండి అని చెప్పి.
ఉమ్.
మనకు మన వెటనరీ
ఎప్పుడు దాకా చెప్పు సార్? ఇప్పుడు ఎన్ని నెలలు అయింది బంద్ అయింది? నేను ఒక గత 3 నెలల కింద అడిగితే లేదని చెప్పినాడు.
లేదు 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 లేదు.
ఆ,
వచ్చింది ఒక నెల ముందర వచ్చింది.
ఆ,
ఒక నెల ముందర వచ్చేసి ఒక 10 రోజులు 15 రోజులు మాత్రమే ఉండింది. మనకు 10 పశువులు మాత్రమే వచ్చినాయి. కొత్తపల్లికి 10 పశువులు చేయించడానికి మాత్రమే వచ్చింది.
ఆ, ఆ.
10 పశువులకి చేయించేసినాం అనమాట. అంటే ఎవరు ముందు రైతు వస్తే వాళ్ళకి ముందు చేయించేస్తాం అనమాట.
ఓకే. అది అక్కడికే వచ్చి చేయించుకోవాలా, మీరే వస్తారు ఇక్కడికి?
రైతుని అడుగుతాము, చేయించుకుంటామని చెప్తే వెంటనే మేము చేసి ఆ కమ్మ తీసుకొచ్చి కొట్టేసి చేస్తాం అనమాట.
ఆ, ఏమన్నా కొలతలు కొలుస్తారా ఎద్దుల్ని కదా?
ఆ కొలతలు తీసుకోవాల్సిందే. అవును అవును.
ఎత్తు బరువు అంటే?
ఎత్తు చూసుకుంటాము, కొమ్ముల మధ్యలో డిస్టెన్స్ చూసుకుంటాము, కొమ్ములు ఎంత లెంత్ ఉన్నాయని చెప్పి చూసుకుంటాం, పశువు ఎంత లెంత్ ఉంది, ఎంత హైట్ ఉంది, మనకు టేల్ ఎలా ఉంది, దానిలో ఏమన్నా మనకు రిమార్క్స్ ఉన్నాయా దానిలో చూసుకుంటాం.
ఆ, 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 ఆ.
అవన్నీ చూసుకొని ఆరోగ్యకరమైన పశువుకు మాత్రమే చేయించేస్తాం insurance అనేది.
Okay sir, okay sir, thank you sir.
Okay.
దీని ప్రభావం, దీని వలన రైతుకు కూడా కొంచెం హెల్ప్ అవుతుంది. రేపు పొద్దున ఏదైనా ప్రమాదశాత్తు జరిగిపోతే.
ప్రమాదం ఏదైనా చిన్న ప్రమాదం జరిగినా ఇప్పుడు మనం చూస్తుంటాం, కరెంట్ షాక్ ఇలా చనిపోయి సడన్గా చనిపోతూ ఉంటాయి.
అవునవును. అవును.
చనిపోవడం వల్ల రైతుకు ఒక్క రూపాయి కూడా రాదు దానివల్ల.
అవు.
ఏదైనా సపోజ్ అనారోగ్యంతో చనిపోయింది అనుకోండి, కొన్ని దానిలో అనారోగ్యం మనుషుల్లో ఏం చేయలేకపోతున్నాం, పశువుల్లో ఏం చేయలేము.
అవును.
అలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు మీకు ఒకవేళ చనిపోతే దానికి మనము వచ్చి పోస్ట్ మార్టం చేసి మనం ఇన్సూరెన్స్ కంపెనీకి క్లెయిమ్ పంపిస్తే వాళ్ళ అమౌంట్ మీ అకౌంట్లో సెటిల్.
అవు. ఆ. ఇప్పుడు ఇన్సూరెన్స్ చేసినాము సార్, అనారోగ్యం వలన ఏమన్నా అమ్ముతామనుకో, బై మిస్టేక్ అమ్మేస్తామనుకో, అది చనిపోకముందుకే అమ్ముతామనుకో, దానికి ఏమన్నా క్లెయిమ్ రాదా?
అవును. మీకు క్లెయిమ్ రాదు దానికి, రాదు రాదు.
ఆ, ఆ,
కమ్మ ఊడిపోయినా కూడా క్లెయిమ్ రాదు. కమ్మ ఉండాల, కమ్మ ఉంటేనే క్లెయిమ్ వస్తుంది.
ఆ, ఆ,
బై మిస్టేక్ ఎప్పుడైనా ఊడిపోయింది అనుకోండి కమ్మ, వెంటనే మళ్ళీ చెప్పించి మన
ఆ,
అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఉంటాడు మీ ఊరికి, ఆయనకు చెప్తే కొత్త కమ్మ తీసుకొచ్చి కొట్టేస్తాడు అనమాట. కొట్టి మళ్ళీ మేము ఆ ఫోటోలు తీసుకుంటాం. మళ్ళీ ఫస్ట్ నుంచి ఫోటోలు తీసుకొని మళ్ళీ ఇన్సూరెన్స్ కంపెనీకి పంపించాలి. ఎందుకంటే మన దగ్గర పెట్టుకోవడానికి కాదు, వాళ్ళకి తెలియాలి.
అవునులే.
బై మిస్టేక్ పంపించకపోతే మళ్ళీ అది మీరు గిన చేయించలేదు అనుకోండి, మళ్ళీ కమ్మ కొట్టించుకోలేదు అనుకోండి, రాదు అది క్లెయిమ్ రాదు. మళ్ళీ కమ్మ ఉంటేనే మనకు క్లెయిమ్ వస్తుంది.
ఓకే సార్. అవునులే.
అది కూడా పశువు మీ దగ్గరే ఉండాలి, ఉంటేనే వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ అమ్మితే రాదు, ఇంకా మీకు రాదు, ఇంకా మీకు సంబంధం లేదు అక్కడికి.
అవునులే, వేరే అమ్మితే రాదు. Okay sir. Okay okay sir.
అంతే.
మీ పేరేం పేరు?
చాణక్య.
చాణక్య. మీరేది వెంకటాపురంకి?
Venkatapuram animal husbandry assistant,
Venkatapuram గుమ్మకొండనా, ఓన్లీ వెంకటాపురమేనా?
వెంకటాపురం, గుమ్మకొండ, అబ్బిరెడ్డిపల్లి, బొంతిరాల, ఈ 4 విలేజెస్ ఇతను అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్.
Bontirala.
ఓకే, ఏదన్నా వస్తే ఇన్ఫర్మేషన్ తొందరగా ఇవ్వండి అబ్బా.
ఓకే అన్న,
ఈసారి కంపల్సరీ అందరం చేయించుకుంటాం ఇన్సూరెన్స్.
ఓకే అన్న. ఇదివరకు చెప్పాను, మీ కాడ డబ్బులు లేవు అన్నారు.
అదే ఆ రోజు నేను చెప్పేసిన ఆల్రెడీ సార్కి.
ఇంకా నేను ఆడ బలవంతం పెట్టలేదు,
అవును సార్,
సరే చెప్పాను.
ఇంకా నేను బలవంతం పెట్టలేదు సార్.
నా తప్పు నేను ఒప్పుకున్నా,
ఇంకా వేరే వాళ్ళు.
అవునవును
నా తప్పు నేను ఒప్పుకున్నా. ఆ రోజు చెప్పినాడు సార్, చెప్తే నేను చేపిలేదు పైసలు లేక. ఇప్పుడు కంపల్సరీ చేపిస్తాం. ఏదొచ్చినా తొందరగా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
ఓకే అన్న.
Okay, thank you.
చేస్తారు డైరెక్ట్గా. మీరు ఎవరి దగ్గరకు రావాల్సిన అవసరం లేదు, మీరు ఎవరి దగ్గర పోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ ఏదైనా అమౌంట్ మీ అకౌంట్లోకి పడిపోతా ఉంది ఇప్పుడు.
Okay sir, thank you sir. ఇంతవరకు మాకు ఇది తెలియదు రైతులకి.
ఓకే
ఇప్పుడు మన యూట్యూబ్లో పెడదాం మొత్తం దీన్ని, ఎంతమంది తెలుసుకుంటారో కామెంట్ కూడా పెడతారు రైతులు.
ఓకే అదే Okay okay thank you అన్న.
Okay, thank you sir. నా పేరు PeruguNagaraju, నా ఛానల్ కూడా PeruguNagaraju చూడండి sir.
ఓకే ఓకే Okay okay నేను చూస్తాను మీ channel subscribe చేస్తాను.
Okay sir, okay, thank you sir.
ఓకే.